హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వీడియో చేయబోతున్నాను ఒక సెల్ఫీ స్టిక్ గురించి. అది మీ ఎదురుగా అన్బాక్స్ చేసి చూపిస్తాను. నేను ఆర్డర్ చేశాను. ఆ సెల్ఫీ స్టిక్ నాకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో దాని లింక్ పెడతాను. ఫ్లిప్కార్ట్లో మీరు ఆర్డర్ చేసుకోండి. చూడండి ప్యాకింగ్ కూడా ఎట్లా వచ్చిందో. ఓకే, దీన్ని ఓపెన్ చేసి చూద్దాం, ఏమేమి ఉందో ఎట్లున్నాయో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో ఏముంది? ఏం లేదు. యాక్చువల్లీ ఇది త్రీ తీసుకుంటే ఎక్కువ డిస్కౌంట్ ఉంటుంది. నేను మీకు మళ్ళీ అంతా చూపిస్తాను, స్క్రీన్ షాట్స్ పెడతాను మీకు వీడియోలో, చూసుకోండి. తర్వాత డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను ఇది తీసుకోవడానికి. చూడండి, ఇట్లా ఉంది, ఈ టైప్లో వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ టైప్లో వస్తుంది. ఇట్లా ఇట్లా ట్రైప్యాడ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన ఫ్లాష్ ఇచ్చినారు, మీకు క్లియర్గా చూపిస్తాను ఉండండి. ఇట్లా ట్రైప్యాడ్ లాగా వాడుకోవచ్చు. ఇట్లా దీనిపైన ఇట్లా ఫిగర్ వేసినారు, బొమ్మలు చూపిస్తున్నారు, అదే ఫొటోస్ చూస్తున్నారు కదా. ఓపెన్ చేసి చూద్దాము. ఓ ఓపెన్ చేద్దాము. ప్లాస్టర్ వేసినారు దీనికి. దీంట్లో ఇది సెల్ఫీ స్టిక్. దీంట్లో ఇంకా ఏమో ఉంది ఫ్రెండ్స్, చూద్దాం ఏమున్నాయో. ఓ డాటా కేబుల్, అదే ఛార్జింగ్ చేసుకునేకి ఛార్జింగ్ కేబుల్ ఇచ్చినారు. మేబీ లైట్ కనుక్కుంటాను, ఫ్లాష్ లైట్ కనుక్కుంటాను. ఇది ఓ మాన్యువల్ గైడ్ ఇచ్చినారు, అదే మాన్యువల్ పేపర్ ఇచ్చినారు. ఇదే యూజర్ మాన్యువల్ ఇచ్చినారు. దీన్ని ఎట్లా యూజ్ చేయాలి, దీన్ని ఎట్లా సెట్ చేసుకోవాలి, ఎట్లా ఫిట్ చేసుకోవాలని చెప్పి యూజర్ మాన్యువల్ ఇచ్చినారు. ఓకే, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇది సి సి టైపా, sorry U S B U S B cable, micro U S B ఇచ్చినారు దీనికి. ఇది ఇంతే ఇచ్చినారు, లెంత్ పెద్దగా ఏం లేదు. మేబీ అదే మన ఛార్జర్లు ఏమైనా ఉంటాయి, మొబైల్ ఛార్జర్లు, దాంట్లో పెట్టుకోవడము, కనెక్ట్ చేసుకోవడం అంతే. మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్ గాజెట్కి వస్తున్నాను. టంటడాన్, లైట్ వెయిట్ అయితే ఉంది, చూద్దాం. ఇదే అనుకుంటాను. ఓ బాగానే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, బాగానే ఉంది, బాగానే ఉంది ఫ్రెండ్స్, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ ఫోను మా అమ్మ మొబైల్ని దీంట్లో పెట్టి చూద్దాము, ఫోన్ని టెస్ట్ చేద్దాం. యాక్చువల్లీ ఇది రెండు ఇచ్చినారు కదా గ్రిప్ ఇక్కడ, ఇది ఇదే అను ఇందుకే అనుకుంటాను. తర్వాత దీంట్లో యాక్చువల్లీ ఇది మేబీ ఎక్స్టెన్షన్ అవుతుంది ఫ్రెండ్స్, ఎక్స్టెన్షన్ అవుతుంది చూడండి, ఎక్స్టెన్షన్ అవుతుంది. ఓకే, దీన్ని సెట్ చేయడం ఇట్లా అంతే, అయిపోయింది అయిపోయింది ఫ్రెండ్స్, సెట్ అయిపోయింది. దీన్ని మళ్ళీ ఇట్లా రొటేట్ చేసుకోవచ్చు, చూద్దాము. సారీ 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 రొటేట్ అయితే అవుతుంది, అవుతుంది ఫ్రెండ్స్, రొటేట్ అవుతుంది ఇది. కానీ మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటాను. ఓకే, మళ్ళీ దీన్ని ఇట్లా పెట్టుకున్న తర్వాత దీన్ని కిందకి అడ్జస్ట్ చేసుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా? మళ్ళీ తర్వాత ఇది ఫ్లాష్ అదే లైట్, ఎల్ఈడి లైట్ ఉంది చూడండి, లైట్ ఇచ్చినారు. ఓకే, కొంచెం డల్లుగా ఉంది, ఛార్జింగ్ పెట్టుకోవాలనుకుంటాను మేబీ. ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత చూద్దాము. ఆఫ్ చేస్తాను ప్రస్తుతానికి దీన్ని. ఓకే ఫ్రెండ్స్, అవి టూ టైమ్స్ ఉంది ఫ్రెండ్స్, టూ బటన్స్ ఉన్నాయి, టూ మోడ్స్ ఉన్నాయి. వన్ లైట్గా, ఇది కొంచెం బ్రైట్గా. ఓకే పర్లేదు, బాగానే ఉంది. ఈ ప్రైస్లో ఇదేం పెద్ద కాస్ట్ ఏం కాదు అనిపిస్తుంది. మూడు వందలు మూడు వందలు నాలుగు వందల లోపలే. ఒకటైతే మూడు వందలు అవుతుంది అనుకుంటాను. రెండు మూడు ఆఫర్స్ ఏమో ఉండే ఆ రోజు నేను తీసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయో లేదో తెలీదు. మీకు లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఆఫ్ చేస్తాను ఇది. ఓకే, దీన్ని మనము ఇంత పొడవు వస్తుంది చూడండి, ఇంత పొడవు వచ్చింది. ఇంకొకటి చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ యాక్చువల్లీ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇది రిమోట్ అనుకుంటాను. ఓకే ఓకే బ్లూటూత్ రిమోట్ అనుకుంటాను, దీన్ని కనెక్ట్ చేసుకోవాలనుకుంటాను నాకు తెలిసి. తర్వాత చూద్దాము ఇది ఎట్లా ఓపెన్ చేసే కానీ వస్తుందా లేదా. ఏదో చిన్న గ్రిప్ ఇచ్చినారు, బట్ ఇది చూద్దాం. ఇక్కడ గ్రిప్ ఇచ్చినారంటే మేబీ రావచ్చేమో, నాకు అర్థం కావట్లేదు ఏమో. ఓకే ఫ్రెండ్స్, కొంచెం దీన్ని ట్రై చేద్దాము, వస్తుందేమో. ఇది రిమోట్ అనుకుంటాను, చూద్దాము. అరే వచ్చేసింది ఫ్రెండ్స్, ఓ వచ్చేసింది. ఇది చూడండి, ఇది ఏ సైజ్ బ్యాటరీనో తెలీదు. త్రీ వోల్ట్స్ త్రీ వ్యాట్స్, అదే త్రీ వి అని ఉంది. ఓకే, చిన్న బ్యాటరీ చూడండి, కనిపించిందా?
ఓకే, ఈ సైజ్ ఈ సైజ్ బ్యాటరీ ఇచ్చినారు దీంట్లో. పర్లేదు, మేబీ నేను రాదనుకున్నాను, భయపడ్డాను. ఇదో సెల్ ఇన్స్టాల్ చేయంగానే కొట్టుకుంటాను చూడండి, బ్లింక్ అవుతుంది లైట్. సరే ఫ్రెండ్స్, దీన్ని ఫిట్ చేస్తాను ఎట్లా యాజ్ it ఈస్గా దాన్ని ఎట్లుందో అట్లా ఫిట్ చేస్తాను. బట్ దీన్ని చాలా జాగ్రత్తగా తీయాలి ఫ్రెండ్స్, లేకపోతే ఎక్కడైనా ఏదైనా కట్ అయ్యిందంటే కూడా మళ్ళీ కష్టము. ఇది పోయినా కష్టము, లేకంటే ఇది పోతే కూడా కష్టం. ఎక్కడ ఇక్కడ ఏదో చిన్న చిన్నవన్నీ చూడండి, మైక్రో సాకెట్స్ ఉన్నాయి, అన్ని చిన్న చిన్నవి, చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. నానో సాకెట్స్, మైక్రో సాకెట్స్ చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. కానీ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలా. మళ్ళీ ఇది పోయిన తర్వాత రిమోట్ ఇంకా
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you.
జాగ్రత్తగా తీయాలా, మళ్ళీ జాగ్రత్తగా పెట్టాలా, లేకపోతే కష్టం. ఇది ఇది చూడండి, ఎక్కడికక్కడ బటన్ ఊడేసి వచ్చింది. అందుకనే నేను చెప్తున్నాను, చాలా కేర్ఫుల్గా ఓపెన్ చేసి అదే అంతే కేర్ఫుల్గా మళ్ళీ క్లోజ్ చేయాలి అది. ఓకే ఫ్రెండ్స్, ఇది పెట్టడానికి కూడా వేరే వేరేగా ఇచ్చినారు. ఇక్కడ గ్రిప్స్ ఇచ్చినారు, ఇక్కడ ఏదేదో ఇక్కడ చూడండి, ఈ హోల్ వెళ్ళి దీంట్లో పెట్టాలి. చాలా చాలా డెలికేట్గా ఉంది, కాకపోతే చాలా జాగ్రత్తగా చేసుకుంటే ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే, నేనైతే ఇది పెట్టేశాను, ఇది కూడా పెట్టి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అమ్మ అరే బాబోయ్ అయిపోయింది.
అవసరం కోసం పనిచేయటం వేరు, అవసరం తెలుసుకుని పనిచేయటం వేరు. నేను రెండో టైప్.
చూస్తున్నాం ఇక్కడ వైరింగ్ వైర్లు ఏమి ఇవ్వట్లేదు ఇవ్వలేదు కాబట్టి ఇది ఒకటి తప్ప ఇది ఛార్జింగ్కే నేను అనుకుంటాను. చూడండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఉంది. ఇది సి టైప్ కాదు, మైక్రో యూఎస్బి ఇచ్చినట్టున్నారు. పెట్టేసుకొని దీన్ని కనెక్ట్ చేసుకోవడము, ఛార్జింగ్ పెట్టేసుకుంటే ఇంత ఉంది కదా, దీనికంటే ఇంకా ఎక్కువ రావచ్చు లైటింగ్. నైట్ టైంలో, ఈవినింగ్ టైమ్స్లో, నైట్ టైమ్స్లో వీడియోస్ చేసుకోవడానికి మేబీ పనికి వస్తుంది. దీన్ని ఇక్కడికి దీన్ని రీప్లేస్ చేసేద్దాము. దీన్ని ప్రెస్ చేసేస్తున్నాను. దీన్ని లేపుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, దీన్ని యాక్చువల్లీ ఇది టైట్ చేసేది అనుకుంటాను. ఇది ఇది చూడండి, ఇది లూజ్ చేస్తే ఫుల్ ఊరికనే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది, ఫుల్ లూజ్ ఉంది. దీన్ని ఇప్పుడు టైట్ చేద్దాము. టైట్ చేస్తే యాక్చువల్లీ ఇది ఇంకా టైట్ చేసుకోవాలంటే దీన్ని మొబైల్ ఇట్లా పైకి లేపి ఇట్లా అనుకోవాలి యాక్చువల్లీ. మళ్ళీ తర్వాత మొబైల్ని కిందకి ప్రెస్ చేసేసుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడు చాలా టైట్గా ఉంది. అమ్మో ఇరిగిపోతుందేమో భయం, అంత టైట్గా పెట్టుకోవద్దండి, కొద్దిగా లూజే చేద్దాము. అరే బాబోయ్, కొద్దిగా అమ్మ కొద్దిగా లూజ్ చేశాను, ఇప్పుడు పర్లేదు. కాకపోతే మనము చూడండి, సెల్ఫీలు తీసుకోవడానికి దూరంగా పెట్టేసుకొని సెల్ఫీలు తీసుకోవడానికి, నైట్ టైంలో ఏదైనా వీడియోస్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి దీనికి కింద ట్రైప్యాడ్ లాగా ఇచ్చినారు, బట్ ఇది చాలా లైట్ వెయిట్. ఇది ట్రైప్యాడ్ లాగా ఇచ్చినారు. మనం ఏమన్నా చూపిస్తాం మీకు. మనం ఇట్లా ట్రైపాడ్ లాగా పెట్టేసుకొని ఏదన్నా ఏదైనా సరే వీడియోస్ చేసుకోవాలంటే ట్రైపాడ్ లాగా ఉంటుంది. కాకపోతే ఇది అంత ఏమంటారు, నేను యాక్చువల్లీ బెడ్ పైన చేస్తున్నాను కదా, ఊగుతుంది. సరే ఫ్రెండ్స్, ఓన్గా వీడియోస్ చేసుకోవాలనుకున్నా, ఫోటో షూట్ చేసుకోవాలనుకున్నా ఈజీగా చేసేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఇట్లా ఉంది కదా, దీన్ని క్లోజ్ చేసేద్దాం. బట్ చాలా లైట్ వెయిట్ ఉంది, ఇది చాలా లైట్ వెయిట్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈరోజు వీడియో. మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, చూసుకోండి. Thank you for watching my video. దీన్ని ఇక్కడ రీప్లేస్ చేస్తున్నాను. Thank you for watching my video. Thank you friends. మళ్ళీ ఇంకొక వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఏమన్నా ఉంటాయో, డిఫరెంట్ డిఫరెంట్ గాడ్జెట్స్ ఏమన్నా వస్తే మీకు కంపల్సరీ వీడియో చేసి చూపిస్తాను. Thank you, thank you very much. Subscribe చేసుకోండి. నాకు ఇంకా ఇట్లాంటి ఇట్లాంటి వీడియోస్ చేయడానికి ఇంకా ఇంకా కోఆపరేట్ చేయండి, మీరు ఎంకరేజ్ చేయండి. కోఆపరేట్ అంటే ఎంకరేజ్ చేయండి. Thank you for watching my video. Thank you friends.